నమస్తే, మీరు చూస్తున్నారు JanamSakshi. నా పేరు అలేఖ్య. రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లాలో ఫుడ్ పాయిజన్ జరిగింది. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని గిరిజన సంక్షేమ బాలికల హాస్టల్లో మంగళవారం ఫుడ్ పాయిజన్ జరిగింది. సాయిపూర్ గిరిజన సంక్షేమ బాలికల హాస్టల్లో ఫుడ్ పాయిజన్ కారణంగా 15 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వారిలో 10 మంది విద్యార్థులను ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించి ప్రాథమిక చికిత్స చేయిస్తున్నారు. వారి పరిస్థితి ప్రస్తుతం నిలకడగా ఉంది. కానీ తీవ్ర కడుపు నొప్పితో బాధపడుతున్నారు. గత 3 రోజులుగా గిరిజన సంక్షేమ బాలికల హాస్టల్లో విద్యార్థులు కడుపు నొప్పి, వాంతులతో బాధపడుతున్నారు. హాస్టల్లో స్థానికంగా ఉన్న ఏఎన్ఎం వారికి మాత్రలు ఇచ్చి ప్రాథమిక చికిత్స అందించారు. కానీ విద్యార్థులకు కడుపులో తిప్పడం, నొప్పి రావడం, వాంతి వచ్చినట్లు వికారంగా ఉండడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మంగళవారం కడుపు నొప్పితో బాధపడుతున్న విద్యార్థుల సంఖ్య పెరగడంతో వారికి చికిత్స అందించడానికి తాండూర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గత వారం రోజులుగా విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురైనా హాస్టల్ యాజమాన్యం పట్టించుకున్న పాపానికి పోలేదు.